Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Divyasri. తమిళ నటుడు డానియల్ బాలాజీ మరణాన్ని మరవకముందే సినీ పరిశ్రమలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ కమెడియన్ విశ్వేశ్వరరావు కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న అరవై నాలుగేళ్ల విశ్వేశ్వరరావు మంగళవారం ఉదయం చెన్నైలోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడలో జన్మించిన విశ్వేశ్వరరావు బాల నటుడిగా కెరీర్ ప్రారంభించి తెలుగు, తమిళ భాషల్లో మూడు వందలకి పైగా చిత్రాల్లో నటించి మెప్పించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్ వంటి నాటి తరం అగ్రతారలు మొదలుకొని నేటి తరం అగ్రతారల వరకు ఎందరితోనో స్క్రీన్ పంచుకున్నారు. తన కామెడీ టాలెంట్తో తెలుగు, తమిళ ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన విశ్వేశ్వరరావు మృతి అందరినీ షాక్కి గురిచేసింది. ఎందుకంటే ఆయన అనారోగ్యంతో బాధపడుతున్న విషయమే చాలా మందికి తెలీదు. గత రెండేళ్లుగా విశ్వేశ్వరరావు క్యాన్సర్తో బాధపడుతున్నారు. కొన్నేళ్లుగా సినిమాలు చేయకపోవడం, చెన్నైలో ఉండడం వల్ల ఆ విషయం సినిమా ఇండస్ట్రీకి తెలియలేదు. ఆయనకు క్యాన్సర్ సోకిన విషయం పెద్దగా ఎవరికీ తెలియలేదు. ఆఖరికి ఆయన మృతి వార్త కూడా కొన్ని గంటలు ఆలస్యంగానే తెలిసింది. సోషల్ మీడియా యుగం కాబట్టి విశ్వేశ్వరరావు మరణించిన వార్త కాస్త ఆలస్యంగానైనా ప్రేక్షకులకు తెలిసింది. లేదంటే ఆ వార్త ఇంకెంత ఆలస్యంగా తెలిసి ఉండేదో. ఏది ఏమైనా విశ్వేశ్వరరావు లాంటి ప్రతిభగల హాస్యనటుడు కన్నుమూయడం తెలుగు, తమిళ సినీ పరిశ్రమలకు తీరని లోటు.